ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెలువడిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో kurnool లోని doctor APJ Abdul Kalam municipal corporation high school విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. నేడు విడుదల అయిన 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించింది. 43 మంది విద్యార్థులు ఉండగా అందులో 42 మంది విద్యార్థులకు 500 పైగా మార్కులు రాగా ఒక్క విద్యార్థికి మాత్రమే 498 మార్కులు వచ్చాయి. అందులో సాయి లిఖిత మొదటి ర్యాంకు 600కి 595, శ్రీకృతి రెండో ర్యాంకు 600కి 591, చక్రధర్ మూడో ర్యాంకు 600కి 588 మార్కులు సాధించారు. విద్యార్థుల సాధించిన విజయాన్ని కేక్ కట్ చేసి సంబరాలు పాఠశాలలో జరుపుకున్నారు.
నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. నేను doctor APJ Abdul Kalam municipal corporation high school kurnoolలో హెచ్ఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదలైనాయి. దాంట్లో మా స్కూల్ విద్యార్థులు చాలా అద్భుత ఫలితాలు సాధించడం జరిగింది. మా స్కూల్ విద్యార్థిని టిపి సాయి లిఖిత 595 మార్కులతో మా స్కూల్ ఫస్ట్ ఉంది. సెకండ్ ఈపూరి సుహృతి 591తో సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది.
బి చక్రధర్ 588 మార్క్స్తో థర్డ్ ర్యాంకులో ఉన్నారు. మొత్తం మా స్కూల్ నుంచి 43 మంది పిల్లలు అపియర్ కాగా 43 మందిలో మొత్తం 43 మంది పాస్ కావడం జరిగింది. 43 మందిలో 42 మందికి 500కు పైగా మార్కులు వచ్చాయి. 590కి పైగానే ఇద్దరు, 580కి పైగా 11 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 42 మంది. ఒక కార్పొరేట్ స్కూల్స్లో మనము అడ్వర్టైజ్మెంట్లో 1 1 2 2 లాగా చెప్పుకుంటూ వింటూ ఉంటాము. కానీ ఒక గవర్నమెంట్ స్కూల్లో, ఒక మున్సిపల్ స్కూల్లో ఈ విధంగా 500కు పైగా 42 మంది అపియర్ అయిన అందరూ కూడా 99% మనకి 500 అబౌవ్ రావటం అనేది చాలా అద్భుతమైన విషయము. ఒక్క అమ్మాయికి మాత్రమే 491 వచ్చింది. ఆ అమ్మాయి కూడా యాక్చువల్గా బాగా చదివే అమ్మాయే, కొంచెం ఏదో బై మిస్టేక్ జరిగి ఉంటుంది. ఇట్లా మార్కులు ఈ సంవత్సరం ఒక్కటే కాదు, మాకు మా స్కూల్ స్థాపించినప్పటి నుంచి మా స్కూలు ఏఎఫ్సి స్కూల్గా ఫస్ట్ స్టార్ట్ కావడం జరిగింది 2016లో. అప్పటి నుంచి కూడా బాగా అద్భుతమైన మార్కులు సాధిస్తున్నాము. మా స్కూల్ రికగ్నిషన్ వచ్చిన తర్వాత ప్రతిసారి కూడా స్టేట్ లెవెల్లో ఫస్ట్ సెకండ్ స్థాయిలోనే నిలబడుతూ ముఖ్యమంత్రి చేత ప్రతి ఆగస్టు 15 రోజున మేము అవార్డు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ యావరేజ్ మార్కు 2022లో యావరేజ్ మార్కు 526, నెక్స్ట్ 521, నెక్స్ట్ 546, నెక్స్ట్ ఈ సంవత్సరం 562కి వెళ్ళటం అనేది చాలా అద్భుతం అని చెప్పాలి. రాసినది 43 మంది అయితే యావరేజ్ మార్కే 562 అంటే ఇంకా ఎంత ఫలితాలు వచ్చింటాయో మనం ఏ కార్పొరేట్ స్కూల్లో కూడా వచ్చిండవు. బహుశా స్టాటిస్టిక్స్ చూస్తే కనుక స్టేట్లో నెంబర్ 1 ఉంటామనే నేను ఆశిస్తున్నాను. తర్వాత మా స్కూల్లో ఇంత ఫలితాలు సాధించడానికి ముఖ్య కారణము మా టీచర్లు అద్భుతంగా చెప్పటం అంటే ఓన్లీ సిలబస్ కంప్లీషన్ కాదు, రోజు స్టడీ అవర్స్ రాత్రి 8 వరకు స్టడీ అవర్స్ తీసుకోవటము, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన యాక్షన్ ప్లాన్ కాకుండా మేము సపరేట్గా మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకొని వాళ్ళకి ఎక్కడ హైయెస్ట్ మార్క్స్ రావటానికి అన్నీ కూడా ప్లాన్లు వేసుకొని మేము జూన్ నుంచి కూడా అమలు చేయడం జరిగింది. మా స్కూల్లో కేవలం 10th క్లాస్కి మాత్రమే కాదు స్టడీ అవర్స్ అనేది, 8th class NMMS కూడా ఈ సంవత్సరం కూడా వెరిఫికేషన్ లిస్ట్లో 35 మెంబర్స్ రావడం జరిగింది అవుట్ ఆఫ్ 39 మెంబర్స్కి. ప్రతి సంవత్సరము NMMS కూడా మాకు 80% అబౌవ్ పిల్లలు సెలెక్ట్ అవుతూ ఉన్నారు. 12,000 రూపాయలు స్కాలర్షిప్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ 10th class రిజల్ట్లో అయితే జనవరి నుంచి 8 వరకు స్టడీ అవర్స్ పెట్టుకొని పిల్లలకి టిఫిన్లు ఏర్పాటు చేయటము, వాళ్ళకి స్టడీ అవర్స్ స్పెషల్గా గవర్నమెంట్ చెప్పినవి కాకోకుండా రోజు స్లిప్ టెస్ట్లు పెట్టటము, ఇవన్నీ కూడా మా సక్సెస్కి కారణము మా హార్డ్ వర్క్. దానికి తోడు మా పిల్లలు కూడా అలాగే మోటివేట్ అయినారు, మేము చెప్పినవన్నీ కూడా పాటించినారు. అందుకే అద్భుతంగా ఈరోజు సంతోషంగా ఆ ఫలితాలని స్వీకరిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు అయితే కేవలము అంటే పిల్లల్ని వదిలిపెట్టడము, తీసుకెళ్ళటము అనే పని కాకోకుండా వాళ్ళకి ఇంట్లో చూసుకోవటము. ఈ సంవత్సరము తల్లిదండ్రులు మా స్కూల్కి 50 డెస్కులు దానం చేసినారు. ఒక్కొక్కళ్ళు కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని 2 క్లాసులకి మాకు డెస్కులు లేకపోతే 50 డెస్కులు మా స్కూల్ పేరెంట్సే. మా స్కూల్లో ఉండేది కేవలం 212 మంది పిల్లలుంటే ఆ 212 మందిలో తలా కొంచెం వేసుకొని స్కూల్ ఫైనాన్స్గా కూడా బాగా అద్భుతంగా సహకరిస్తూ, టీచర్లకు సహకరిస్తూ చాలా బాగా చేస్తున్నందుకే ఈ ఫలితాలు మేము ఈరోజు సాధించడం జరిగింది.